రేపు జరిగే స్వచ్ఛతా హై సేవ బీ క్లియర్ పన్ పదిహేడు నుంచి సెకండ్ వరకు మీరు చేస్తున్నారు. మీరు చేసినట్టు అప్గ్రేడ్ చేస్తున్నారు. గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో కూడా మనకు అవార్డ్స్ రావడానికి ఏమేం కావాలో అవన్నీ అవసరం, అది కూడా మీరు చేయండి. అదే సమయంలో సర్క్యులర్ ఎకానమీ పాలసీ ఇంకా ఏదైనా మార్పులు ఉంటే కూడా తీసుకొస్తాం, దాన్ని అమలు చేస్తాం. ఐదు జోన్స్లో ఐదు పార్కులు కూడా ఎస్టాబ్లిష్ చేస్తున్నాం. దీన్ని లాజికల్గా తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. సాలిడ్ లిక్విడ్ వేస్ట్ మేనేజ్మెంట్ ఒక టైం బౌండ్ ప్రోగ్రామ్ పెట్టుకొని మీరు పూర్తి చేయాలి. అయితే మొత్తం డబ్బులన్నీ కూడా సిమెంట్ రోడ్లు నిన్నే మనం ప్రజెంటేషన్ చేసినప్పుడు గ్రామీణ ప్రాంతాల్లో eighty one percent eighty two percent cement రోడ్లు వచ్చేసాయి. ఓన్లీ డ్రైన్స్ ఇది ప్రాబ్లం. కనీసం అన్ని డ్రైన్స్ చేయాలంటే కొంత టైం అవుతుంది, కానీ లిక్విడ్ వేస్ట్ మేనేజ్మెంట్ డిస్పోజల్కు ఫోకస్ చేయండి. ఇప్పుడు కొత్తగా ఒక టెక్నాలజీ తీసుకొచ్చారు, I'm very happy. Rain water ఏదైనా వస్తే ఇంట్లో నుంచి వదిలిపెట్టిన వాటర్ కూడా అక్కడనే ఇది చేయడానికి రోడ్లోనే ఆ టెక్నాలజీని మీరు ఎక్కడికక్కడ చేయగలిగితే what is the cost? One eighth or one seventh?
Sir, నార్మల్గా ఒక హండ్రెడ్ మీటర్స్కి సెవెంటీ ఫైవ్ థౌసండ్ రూపీస్ అవుతుంది సార్. అదే సీసీ డ్రైన్ అయితే ఫైవ్ ల్యాక్ రూపీస్ అవుతుంది సార్.
కాబట్టి almost all seven times benefit వస్తుంది. కాబట్టి ఇది ఇమ్మీడియట్గా చేయగలిగితే చాలా వరకు మీకు వాటర్ ఎక్కడ కూడా స్టాగ్నేషన్ లేకుండా డ్రైన్ అవుట్ అయ్యే పరిస్థితి వస్తుంది.